దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, రాజ్యాంగ ఉల్లంఘన, కోర్టు ధిక్కరణ. మొత్తానికి సర్కార్ తీరుపై దాసోజు శ్రవణ్ ఆగ్రహం. బడుగు బలహీన వర్గాలను అణిచివేయడమే. కోదండరాం ఆలీని మళ్లీ నామినేటర్ చేశారన్న వార్తలపై ఆగ్రహం. కేబినెట్ ఎజెండా వివరాలు దాస్తున్నారని ఆగ్రహం. రాజ్యాంగాన్ని, హైకోర్టు తీర్పును గౌరవించాలని సూచన అంటూ కూడా దాసో శ్రవణును దాంతోపాటు పూర్తి స్థాయిలో విజ్ఞప్తి చేసిరు. వాళ్ళకి సంబంధించిన గత ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా సిఫారసు చేసిరు, అది ఈ రయా అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఇంకొక అంశం, రైతు బంధులో కోత, 7% లబ్ధిదారులకు పైసలు బంద్. సాగులో లేని భూములు, IT కట్టేవారు, రాజకీయ నాయకులకు భూములకు కట్. 25% వరకు కోత ఉండొచ్చని ప్రచారం. రైతు భరోసా ఇవ్వకుండానే రైతు బంధులో కోత, 5 ఎకరాల లోపు వరకే ఇస్తారంటూ ప్రచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్పలే, గతంలోనే చెప్పిన, మీకు 4 గీరల బండి అంటే కారు కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా వెహికల్, 4 గీరల బండి, 6 గీరల బండి, ఇతరత్ర ఏదైనా వాహనం ఉంటే ఇయ్యరు. IT కడితే ఇయ్యరు, 10 ఎకరాల భూమి ఉంటే ఇయ్యరు, దాంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇయ్యరు. అన్ని రకాలుగా కత్తెర పెట్టి ఏం చేస్తారంటే ఎక్కడ ఏదో తూతూ మంత్రంగా ఇట్లా ఇస్తారు. అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే అందరికీ ఇష్టోడు. ఇప్పటికైనా మారండి, మారుదాం, మళ్ళీ పోరాటం చేద్దాం. చూడుర్రి ఇది. ఇక ఇదో కథ అయితే, అయ్యో రైతు నిన్న రాములు పాపం గిన్నె నారాయణఖేడ్ మండల్ ఏందంటే ఇక్కడనే పక్కనే 40 సంవత్సరాలు ఏంది అంటే ఆయన అప్పుల బాధతోని రైతు ఆత్మహత్య చేసుకున్నారు నిన్ననే చెట్టుగూరు. చాలా బాధాకరమైన విషయం. ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితులలో ఉన్నారు.